రవాణా పరంగానే కాదు, వ్యాపార పరంగా కూడా రెండు జిల్లాల ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి రెండు రహదారుల నిర్మాణానికి జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ అధికారులు మాత్రం రంగం సిద్ధం చేశారు. వాటిలో ఎంతో కీలకమైనటువంటి బాపట్ల జిల్లా నిజాంపట్నం హార్బర్ దగ్గర నుంచి గుంటూరు నగర శివార్లోని బుడంపాడు వరకు యాభై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర నాలుగు వరుసల రోడ్డు నిర్మాణానికి సంబంధించి దాదాపు పదిహేను వంద కోట్ల రూపాయల వ్యయంతో ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడానికి రంగం సిద్ధం చేశారు. దానిలో భాగంగానే ఇప్పటికే అలైన్మెంట్ అప్రూవల్ కోసం కేంద్రానికి అప్రూవల్ పంపడం జరిగిందని అధికారులు చెబుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ నిజాంపట్నం పోర్టులో చేపలు కానీ అదేవిధంగా రొయ్యలు కానీ ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయాలంటే ఇరుకైనటువంటి రోడ్లు, అదేవిధంగా ఎక్కువ సమయం ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పరిస్థితిగా ఉంది. కానీ ఈ నాలుగు వరుసల రోడ్డు నిర్మాణ పనులు పూర్తయినట్లయితే ఇతర ప్రాంతాలకు అంటే జాతీయ రహదారికి అనుసంధానం చేయడం వలన తక్కువ సమయం, ఖర్చు కూడా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రెండో రహదారి ఎంతో కీలకమైనటువంటి విజయవాడ ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేసేటువంటిది. గుంటూరు జిల్లా కాజ్ దగ్గర నుంచి తెనాలి సమీపంలోని నంది వెలుగు వరకు అంటే పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఆరు వరుసల రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. రెండు రహదారుల నిర్మాణం పుణ్యం అంటూ రెండు జిల్లాలకు చెందిన ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడనున్నది. వాటిల్లో గుంటూరు జిల్లా తెనాలి సమీపంలో నంది వెలుగు వద్ద నిర్మాణ పనులు చేపట్టేటువంటి ఈ రహదారి పుణ్యం అంటూ గుంటూరు జిల్లా పరిసర ప్రాంత ప్రజానీకానికి, అదేవిధంగా బాపట్ల జిల్లా నిజాంపట్నం వద్ద నిర్మాణం చేపట్టేటువంటి ఈ నాలుగు వరుసల రోడ్డు నిర్మాణ పుణ్యమ అంటూ ఆ ప్రాంత ప్రజానీకంతో పాటు ఇతర ప్రాంత ప్రజానీకానికి మాత్రం ఉపాధి పరంగా కావచ్చు, అదేవిధంగా ఉత్పత్తి రంగంలో మాత్రం మంచి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతోనే ఈ రెండు రోడ్ల నిర్మాణ పనులు ఎప్పుడు పూర్తవుతాయని ఈ ప్రాంత ప్రజానీకం మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక నిజాంపట్నం పోర్టు దగ్గర నుంచి చందోలు, అదేవిధంగా నాడాకోడూరు ద్వారా గుంటూరు నగర శివార్లోని బుడంపాడు వద్ద చెన్నై కలకత్తా జాతీయ రహదారికి ఈ నూతన హైవేని అనుసంధానం చేయనున్నారు. బాపట్ల పొన్నూరు చేబ్రోలు దగ్గర నుంచి గుంటూరు నగర శివారు వరకు ప్రస్తుతం ఉన్నటువంటి రహదారి ఇప్పుడు చూసిన రద్దీ వాతావరణం నెలకొని ఉంటుంది. కారణం, ఈ రహదారికి ఇరువైపులా ఇప్పటికే ఎన్నో ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. ఈ హైవే అధికారులు చేపట్టబోతున్నటువంటి ఈ రోడ్డు నిర్మాణం పుణ్యమా అంటూ అటు విద్యార్థుల పరంగా కావచ్చు, రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి వ్యాపారాలు మరింత పుంజుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.